భారతీయ జనతా పార్టీతో బేరం నడుస్తుంది. బేరం తెగితే ఓకే, లేదంటే అది తెలుగుదేశం పార్టీకి Chandrababu గారికి ఒక పెద్ద సంకటంగా మారబోతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రోడ్ మ్యాప్లో తెలుగుదేశం పార్టీ ఉందా లేదా అనే ప్రశ్నకు మరికొద్ది గంటల్లో సమాధానం రాబోతోంది. ఇటువంటి నేపథ్యంలో ఎవరు వెనక్కి తగ్గినా సరే ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీకే నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒక పక్క Janasena తో ఆల్రెడీ పొత్తు పెట్టేసుకుంటున్నారు, సీట్ల పంపకాల విషయంలో కూడా ఒక లెక్కకు వచ్చేశారు అనేది అఫీషియల్గా లెక్క అయితే బయట పెట్టలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటు బీజేపీకి ఇటు Janasena కి కూడా సీట్ల పంపకాలు జరిపిన తర్వాత మిగిలిన సీట్లు ఎన్నింటిలో పోటీ చేస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది ఒక అంచనాకు రావాల్సి ఉంటుంది. అయితే ఆ సీట్లు భారీగా ఉంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు తమ్ముళ్ళు, కమ్మ సామాజిక వర్గం ఫుల్ హ్యాపీగా ఉంటుంది. లేదు ఆ సీట్ల సంఖ్య తగ్గింది అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కూడా ఒక వ్యతిరేకత అనేది మొదలవుతుంది. అది టీడీపీకి అతిపెద్ద డేంజర్ బెల్స్ మోగించే అవకాశం ఉంటుంది. అలా కాదు అని భారతీయ జనతా పార్టీకో Janasena కో సీట్ల సంఖ్య తగ్గిస్తే కనుక Pawan కళ్యాణ్ గారు ఒప్పుకుంటారేమో కానీ భారతీయ జనతా పార్టీ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు, ససేమెరా అంటుంది అనేది. ఎందుకంటే లాస్ట్ టైం దాదాపు పదిహేను సీట్ల వరకు కేటాయించిన సందర్భం, ఇప్పుడు అంతకుమించి ఎక్కువ కోరుకుంటారు కానీ తక్కువ కోరుకోరు. అలాగని చెప్పి పదిహేను ఇచ్చినా లేదంటే ఇరవై ఇచ్చినా Pawan కళ్యాణ్ గారికి ఒక ముప్పై ముప్పై ఐదు ఇచ్చినా అక్కడికే అరవై సీట్లు పోతాయి. ఇక మిగిలిన నూట డెబ్బై ఐదులో అరవై పోతే ఇంకా నూట పదిహేను సీట్లు. ఆ నూట పదిహేను స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయడానికి సిద్ధపడుతుందా? దానికి తెలుగు తమ్ముళ్ళు అంగీకరిస్తారా? నిజంగా ఈ బేరసారాలు, బీజేపీతో బేరం బాబుకు సంకటమా కాదా? చూద్దాం.